చూడండి మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది మిత్రులారా. ఈ పార్సల్ మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. దీంట్లో ఉన్న ఐటమ్స్ గురించి, దాని యొక్క ప్రోడక్ట్ వివరాల గురించి, దాని యొక్క ప్రైస్ గురించి ఈరోజు మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియోను చివరి వరకు చూడండి మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరిగింది మిత్రులారా. కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న ఐటెంను మనం బయటకి తీయడం జరిగింది. ఇది వచ్చేసి విఐ ప్రీపెయిడ్ అని రాయబడి ఉంది మిత్రులారా. విఐ హీరో అన్లిమిటెడ్ అని రాయబడి ఉంది మిత్రులారా. ఇది వోడాఫోన్ ఐడియా 5G సిమ్ మిత్రులారా. ఇది మనకు కేవలం 100 రూపాయలకు రావడం జరిగింది. మనము ఇక్కడ ఒక సిమ్ 100 రూపాయల చొప్పున తీసుకోవడం జరిగింది. దీని యొక్క వ్యాలిడిటీ 28 రోజులుగా రావడం జరుగుతుంది.
తీసుకుపోయింది.
డైలీ 1.5 GB, 1.5 GB daily రావడం జరుగుతుంది.
నీ అమ్మ, నీవు ఆ బండి పాత బండి వస్తాయి మరి ఉండనన్నదన్న.
అదేవిధంగా అన్లిమిటెడ్ కాల్స్, ఎన్నైనా కూడా, ఎన్ని నిమిషాలైనా కూడా, ఎన్ని గంటలైనా కూడా మనం ఫోన్ మాట్లాడుకోవచ్చు.
నీ వచ్చిండు రెండింటికో తీసుకుపో.
అదేవిధంగా మనకు డైలీ 100 ఎస్ఎంఎస్లు ఫ్రీగా రావడం జరుగుతుంది.
ఎందుకంటే ఎందుకు అంటే నేను కానున్నదేమో.
ఇదంతా కూడా 100 రూపాయలకే రావడం జరిగింది. ఇది విఐ అంటే వోడాఫోన్ ఐడియా అని అర్థం.
పోయినాయి, రెండు ఉన్నాయి రెండు సెల్లులు ఒకటి.
ఇది మనము ఒక్క సిమ్ను 100 రూపాయల చొప్పున ఆన్లైన్లో తీసుకురావడం జరిగింది.
ఇట్లాంటి ఇప్పుడు ఎలా
మనకు ప్రతిరోజు కూడా 1.5 జీబీల ఇంటర్నెట్ డేటా రావడం జరుగుతుంది.
ఇట్లా బొంగలు అనుకుంటే మళ్ళా తిరిగి
దాంతోపాటు అన్ని unlimited calls, 100 SMS.
అక్క నువ్వు గిట్లనే.
Please like, share and subscribe.